రామాయణంలో బాలకాండను మనం తెలుసుకుంటున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో తాటకి వధ, విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్పిన గంగావతరణం గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత విశ్వామిత్ర రామలక్ష్మణుల ప్రయాణం ఎటువైపు సాగిందో తెలుసుకుందాం. మిథిలా నగరానికి వెళ్లే దారిలో ఒక్కో ప్రాంతం, ఒక్కో నగరం చరిత్రను విశ్వామిత్రుడు ఇలా చెప్తున్నాడు. రామలక్ష్మణులు ఆసక్తిగా విన్నారు. అలా మిథిలా నగరం దగ్గరలోకి వచ్చారు. వెళుతూ ఉండగా ఒక నిర్మానుష్యమైన ఆశ్రమాన్ని రాముడు చూశాడు. ఇంత అందమైన ఆశ్రమం ఇలా ఎవరూ లేకుండా నిర్మానుష్యంగా ఎందుకు ఉందని విశ్వామిత్రను అడిగాడు. ఆ ఆశ్రమం శాపగ్రస్తమైందని విశ్వామిత్రుడు అన్నాడు. ఆ ఆశ్రమం కథను రామలక్ష్మణులకు వివరించాడు. ఆ ఆశ్రమంలో ఒకప్పుడు గౌతమ మహర్షి అహల్యలు నివసించేవారు. గౌతముడు చాలా గొప్ప మహర్షి. దేవతలు కూడా గౌతముణ్ణి పూజించేవారు. అంత తపశ్శక్తి ఉన్నవాడు. ఆయన భార్య అహల్య బ్రహ్మ తన మానసిక శక్తితో సృష్టించిన అత్యంత సౌందర్యవతి. బ్రహ్మ సృష్టించిన నాటి నుంచే అహల్యపై ఇంద్రుడికి కామ వికారముంది. ఒకనాడు గౌతముడు ఆశ్రమంలో లేని రోజు చూసి గౌతముడి రూపంలో ఇంద్రుడు ఆశ్రమానికి వచ్చాడు. అహల్యతో గడిపాడు. నిజానికి వచ్చినవాడు ఇంద్రుడని సాక్షాత్ బ్రహ్మే సృష్టించిన అహల్యకు తెలియకుండా ఉండలేదు. తన దివ్య దృష్టితో తెలుసుకుంది. కాని తప్పు జరిగిపోయింది. గౌతముడు వచ్చే సమయానికి ఇంద్రుడు దొంగతనంగా వెళ్లిపోదామని ఆశ్రమం బయటకు వచ్చాడు. కాని అప్పటికే గౌతముడు వచ్చేశాడు. గౌతముడి తపశ్శక్తి అంటే ఇంద్రుడికి కూడా భయమే. అప్పుడే ఇంద్రుడిని అహల్యనిద్దరినీ శపించాడు. ఎన్నో వేల సంవత్సరాలు అదృశ్య రూపంలో ఎవరికీ కనిపించకుండా దుమ్ము ధూళి సేవిస్తూ ఈ ఆశ్రమంలోనే పడి ఉండు అని అహల్యను గౌతముడు శపించాడు. విష్ణువు రామావతారంలో భూమి మీద అవతరిస్తాడని, ఆయన మన ఆశ్రమంలో అడుగుపెట్టినప్పుడు శాప విమోచనమవుతుందని అహల్యకు గౌతముడు చెప్పాడు. అలా ఆశ్రమాన్ని విడిచిపెట్టి గౌతముడు తపస్సు కోసం హిమాలయాలకు వెళ్లిపోయాడు. ఇంత పెద్ద తప్పు చేసిన ఇంద్రుణ్ణి కూడా ఇక సంసారానికి పనికి రాకుండా గౌతముడు శపించాడు. ఆ తర్వాత గౌతముడే ఇంద్రుడికి శాప విముక్తి చేశాడు. ఈ ఘట్టంతో అహల్య వేల ఏళ్లు అదృశ్య రూపంలో ఆశ్రమంలో నివసించింది. సినిమాలో చూపించినట్లు అహల్య రాయిలా పడి ఉండడం, శ్రీరాముడి పాదస్పర్శతో మళ్లీ తన రూపాన్ని అహల్య ధరించటం ఇవేవీ వాల్మీకి రామాయణంలో లేవు. అహల్య అదృశ్య రూపంలో గౌతమ ఆశ్రమంలో తపస్సులో ఉంటూ శ్రీరాముడి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇదే వాల్మీకి రామాయణంలో ఉంది. అహల్య కథంతా విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. ఈ ఆశ్రమంలో నీవు అడుగుపెట్టి అహల్యకు శాప విముక్తి చేయాలని ఆ మహర్షి రాఘవుడిని కోరాడు. అలా విశ్వామిత్రుడు వెంట శ్రీరాముడు నిర్మానుష్యంగా ఉన్న గౌతమ ఆశ్రమంలో అడుగుపెట్టాడు.
ఇలా రాముడు అడుగుపెట్టిన వెంటనే అహల్యకు తన పూర్వ రూపం వచ్చింది. ఆమె ఒకచోట తపస్సు చేసుకుంటూ రామలక్ష్మణులకు కనిపించింది. గౌతమ మహర్షి భార్య, గొప్ప తపశ్శక్తి సంపన్నురాలైన అహల్య పాదాలకు రామలక్ష్మణులు నమస్కరించారు. వచ్చిన దశరథ రాముడు సాక్షాత్తు విష్ణు స్వరూపమని అహల్యకు తెలుసు కనుక శ్రీరాముడి పాదాలకు ఆమె కూడా నమస్కరించింది. రామలక్ష్మణులకు అహల్య గొప్ప ఆతిథ్యమిచ్చింది. అహల్యకు శాప విమోచనం కాగానే గౌతముడు వచ్చి ఆమెను మళ్లీ స్వీకరించాడు. వారి ఆతిథ్యంతో ఒకరోజు అక్కడే విశ్వామిత్ర రామలక్ష్మణులు గడిపారు. ఆ మరుసటి రోజు మిథిలా నగరం వైపు ప్రయాణించారు. అద్భుతమైన మిథిలా నగరానికి విశ్వామిత్ర రామలక్ష్మణులు చేరుకున్నారు. జనకుడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. అందువల్ల నగరమంతా పండుగ వాతావరణం కనిపిస్తోంది. విశ్వామిత్రుడి రాక గురించి తెలుసుకున్న జనకుడు ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. వెంటనే ఆయన వెనకే వచ్చిన గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న రామలక్ష్మణులను చూసిన జనకుడు వారి గురించి విశ్వామిత్రను అడిగాడు. వీరిద్దరూ దశరథ చక్రవర్తి కుమారులని, రాక్షస సంహారం కోసం తాను తీసుకువచ్చానని జరిగిన కథంతా జనకుడికి విశ్వామిత్ర చెప్పాడు. దశరథకు రాజపురోహితుడు వశిష్ఠుడని చెప్పుకున్నాం. అలాగే జనకుడి రాజపురోహితుడు శతానంద. ఈ శతానంద ఎవరో కాదు, గౌతమ మహర్షి అహల్య కుమారుడే, గొప్ప వేదఋషి మహర్షి. శ్రీరాముణ్ణి చూసి శతానందుడు చాలా ఆనందించాడు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా శాపం వల్ల అదృశ్యంగా ఉన్న తన తల్లికి ఆ శ్రీరాముడే శాప విమోచనం చేశాడని తెలిసి శతానందుడు శ్రీరాముడికి భక్తిపూర్వకంగా నమస్కరించాడు. అందరూ విడిది చేశాక చాలాసేపు శతానందుడు శ్రీరాముడితో మాట్లాడాడు. ఆ సందర్భంలోనే విశ్వామిత్రుడి చరిత్రను శతానందుడు రాముడితో చెప్పాడు. రామాయణంలో ఎన్నో ఉపకథలు ఉన్నాయి. ఆ కథల్లో శ్రీరాముడి వంశీకులతో పాటు ఎందరివో చరిత్రలుంటాయి. శ్రీరాముడికి శతానంద చెప్పిన విశ్వామిత్ర చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. క్షత్రియుడిగా పుట్టి పట్టుదలతో బ్రహ్మర్షి అయిన గొప్ప మహర్షి విశ్వామిత్రుడు. కుశ వంశానికి చెందిన రాజు గాధే. గాధె కుమార్తె సత్యవతి. ఆమె భర్త గొప్ప ఋషి అయిన రుచీక. గాధెకి కుమారులు లేరు. తనకు తన తల్లికి కుమారులు కలిగేలాగా ఏదైనా దారి చూపమని సత్యవతి తన భర్త రుచిక మహర్షిని అడిగింది. రుచీకుడు ఒక యాగం చేసి తమకు బ్రాహ్మణుడు పుట్టేలా ఒక హవిస్సు, అత్తగారికి క్షత్రియుడు పుట్టేలా మరో హవిస్సు మంత్రించి పక్కన పెట్టి బయటకు వెళ్ళాడు. ఈ విషయం తెలియని సత్యవతి ఆత్రంతో క్షత్రియ అంశతో ఉన్న యాగప్రసాదాన్ని తాను తీసుకుంది. బ్రాహ్మణ అంశతో ఉన్న యాగప్రసాదాన్ని తల్లికి ఇచ్చింది. యోగదృష్టితో రుచీకుడు జరిగిన తప్పును తెలుసుకున్నాడు. నీకు క్షత్రియ స్వభావం ఉన్న బ్రాహ్మణుడు, మీ అమ్మకు బ్రాహ్మణ స్వభావం ఉన్న క్షత్రియుడు పుడతాడని రుచీకుడు సత్యవతికి చెప్పాడు. అప్పుడు సత్యవతి తన భర్తను బతిమాలుకుంది. తన కుమారుడు సాత్వికంగా ఉండేలా, మనవడు క్షత్రియ అంశతో ఉండేలా చూడమని భర్తను కోరింది. అలా గాధకి కుమారుడు జన్మించాడు. అతనికి విశ్వరథ అనే పేరు పెట్టారు. రుచిక సత్యవతులకు జమదగ్ని పుట్టాడు.
అతను గొప్ప మహర్షి అయ్యాడు. ఆ జమదగ్ని కుమారుడే పరశురాముడు. అంటే విశ్వామిత్రుడికి అక్క సత్యవతి కనుక ఆమె కుమారుడైన జమదగ్ని విశ్వామిత్రకు మేనల్లుడు. అతని కుమారుడైన పరశురాముడు విశ్వామిత్రకు మనవడవుతాడు. బ్రాహ్మణ హవిస్సు వల్ల జన్మించిన క్షత్రియుడు విశ్వరథుడు. అందువల్ల క్షత్రియుడికి ఉండే ఆవేశం, ఆగ్రహం విపరీతంగా విశ్వరథుడికి ఉండేవి. వాటిని తగ్గించుకోవడానికి విశ్వామిత్రుడు నానా పాట్లు పడ్డాడు. విశ్వరథుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు కావడం వెనుక విచిత్రమైన కథ ఉంది. విశ్వామిత్ర చక్రవర్తిగా ఉన్న రోజుల్లో ఓసారి వేటకు వెళ్ళాడు. దారిలో అద్భుతంగా కనిపిస్తున్న వశిష్ఠ ఆశ్రమం దగ్గర ఆగాడు. వశిష్ఠుడికి నమస్కరించాడు. చక్రవర్తి గనుక మహర్షి కూడా సాదరంగా ఆహ్వానించాడు. మీకు మీ సైన్యానికి అద్భుతమైన విందిస్తానని వశిష్ఠుడు విశ్వరథతో అన్నాడు. ఒక బ్రాహ్మణుడు ఇంత సైన్యానికి విందు ఎలా పెడతాడో చూద్దామని విశ్వరథుడు కూడా సరే అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు తన ఆశ్రమంలో ఉన్న కామధేనువు శబళను పిలిచాడు. ఆ గోవు వచ్చింది. చక్రవర్తి విశ్వరథుడికి అతని సైన్యానికి వారు ఊహించనంత రుచికరమైన పదార్థాలు సిద్ధం చెయ్యి అని కోరాడు. ఒక్క క్షణంలో ఆ కామధేనువు అడిగిన పదార్థాలను కళ్ల ముందు ఉంచింది. విశ్వరథుడు ఆశ్చర్యపోయాడు. అలాంటి గోవు చక్రవర్తుల దగ్గర ఉండాలిగాని ఈ మహర్షి దగ్గర ఎందుకు అనుకున్నాడు. కామధేనువు శబళను తనకివ్వాలని కోరాడు. వశిష్ఠుడు ఇవ్వను అన్నాడు. నూరు కోట్ల గోవులిచ్చినా ప్రాణ సమానమైన ఈ కామధేనువుని ఇవ్వను అని తెగేసి చెప్పాడు. విశ్వరథుడికి కోపం వచ్చింది. శబళను బలవంతంగా ఈడ్చుకురమ్మని భటులను ఆదేశించాడు. వచ్చిన సైనికులందర్నీ శబళ విసిరిపారేసింది. అలాగే కామధేనువు వందల సైన్యాన్ని సృష్టించి విశ్వరథుడి సైన్యాన్ని నాశనం చేసింది. ఆ దాడిలో విశ్వరథుడి కుమారులు కూడా మరణించారు. అప్పుడు విశ్వామిత్రుడికి అర్థమైంది, క్షాత్రబలంతో ఏమీ చేయలేమని, తపోశక్తిని మించింది లేదని గ్రహించాడు. అదే విశ్వరథుణ్ణి విశ్వామిత్రగా మార్చింది. ఈ ఘట్టమే అతని జీవితంలో గొప్ప మలుపు. అయితే విశ్వామిత్రుడు వశిష్ఠుడి మీద పగతో మహర్షి అయ్యాడు. అతన్ని మించిన తపోశక్తిని సాధించాలని అనుకున్నాడు. హిమాలయాలకు వెళ్ళాడు. శివుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఎన్నో అస్త్రాలు పొందాడు. అవి పట్టుకొని వశిష్ఠాశ్రమానికి వెళ్లి ఆశ్రమాన్ని తగలబెట్టాడు. వశిష్ఠుడికి కోపం వచ్చింది. తన బ్రహ్మదండం తీశాడు. విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రాలేవీ వశిష్ఠుని బ్రహ్మదండం ముందు పనికిరాలేదు. బ్రహ్మర్షి వశిష్ఠుడి శక్తి అంతా ఆ బ్రహ్మదండంలో ఉంది. ఆ శక్తి కావాలంటే బ్రహ్మర్షి కావాలి. ఎలాగైనా బ్రహ్మర్షి కావాలని విశ్వామిత్రుడు అనుకున్నాడు. అయితే తన భార్యతో పాటు వెళ్లి తపస్సు చేశాడు. క్షత్రియ గుణాలు పోని విశ్వామిత్రుడు తపస్సు చేస్తూనే నలుగురు పిల్లల్ని కన్నాడు. అందువల్ల బ్రహ్మర్షి కావలసిన విశ్వామిత్రుడు రాజర్షి మాత్రమే కాగలిగాడు. ఇలా అయితే కాదని ఈసారి సంసారాన్ని వదిలేశాడు. ఈసారి ఘోర తపస్సుకి కూర్చున్నాడు. ఆ సమయంలోనే ఇక్ష్వాకు వంశంలో త్రిశంకు పరిపాలిస్తున్నాడు.
ఆ కథను ముందర ఎపిసోడ్లలో చెప్పుకున్నాం కూడా. త్రిశంకుడు స్వర్గానికి వెళ్లేందుకు వశిష్ఠుడు తిరస్కరిస్తే అతను విశ్వామిత్ర దగ్గరకు వెళ్ళాడు. అతను అప్పటి వరకు సాధించిన తపోశక్తిని అంతటినీ ధారపోసి త్రిశంకుని స్వర్గానికి పంపాడు. అయితే ప్రకృతి విరుద్ధమైన త్రిశంకు పనికి ఆగ్రహించి ఇంద్రుడు త్రిశంకుని స్వర్గం నుంచి భూమి మీదకు తలకిందులుగా తోసేశాడు. ఆ తర్వాత త్రిశంకు కోసం భూమికి ఆకాశానికి మధ్యలో ఒక స్వర్గాన్ని విశ్వామిత్రుడు సృష్టించాడు. ఆ త్రిశంకు స్వర్గంలో చాలా కాలం త్రిశంకు వేళ్లాడాడు. అలా విశ్వామిత్రుడి మీద కోపంతో త్రిశంకు కోసం అప్పటి వరకు సాధించిన తపశ్శక్తిని విశ్వామిత్రుడు పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత కొన్నేళ్లకు తపస్సు చేసుకుంటున్న విశ్వామిత్రుడు దగ్గరికి ఓ బాలుడు వచ్చాడు. యజ్ఞంలో అతన్ని బలిపశువుని చేశారు. అతని పేరు శునశ్శేపుడు. ఈ ఘట్టం ఋగ్వేదంలో కూడా ఉంటుంది. ఇంద్రుణ్ణి ఓడించేందుకు అంబరీష అనే రాజు యజ్ఞంలో శునశ్శేపను బలి ఇవ్వాలని అనుకున్నాడు. అయితే విశ్వామిత్రుడు శునశ్శేపుణ్ణి రక్షించేందుకు తన కుమారుల్లో ఒకరిని పంపించేందుకు సిద్ధమయ్యాడు. కానీ విశ్వామిత్రుని కుమారులు తండ్రి మాట వినలేదు. వెంటనే నికృష్టమైన బతుకులు బతకండని కుమారులను విశ్వామిత్ర శపించాడు. అప్పుడు ఆయుష్ని ప్రసాదించే కొన్ని మంత్రాలను శునశ్శేపుడికి విశ్వామిత్రుడు ధారపోశాడు. అలా శునశ్శేపుడి ఆయుష్ నిలిచింది. అయితే శునశ్శేపను బతికించేందుకు తన తపశ్శక్తిని ధారపోసిన విశ్వామిత్రుడు మళ్లీ తపస్సు చేయాల్సి వచ్చింది. ఈసారి విశ్వామిత్రుడు ఉగ్ర తపస్సు చేశాడు. మళ్లీ బ్రహ్మ ప్రత్యక్షమై ఈసారి నువ్వు ఋషివయ్యావని చెప్పి వెళ్ళిపోయాడు. ముందు రాజర్షి, ఇప్పుడు ఋషి. ఇంత తపస్సు చేసినా ఇదేనా ఫలితం అనుకున్నాడు. ఎలాగైనా వశిష్ఠుడితో సమానంగా బ్రహ్మర్షి కావాల్సింది అని ఘోర తపస్సు మొదలుపెట్టాడు. అలా ఓ రోజు విశ్వామిత్రుడు స్నానానికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే సౌందర్యరాశి మేనక స్నానం చేస్తోంది. ఎంత తపస్సు చేసినా ఇంకా విశ్వామిత్రలో క్షత్రియ అంశ పోలేదు. అలా మేనక అందానికి పరవశమై ఆమెతో చాలా కాలం సంసారం చేశాడు. ఒక ఆడబిడ్డను కూడా కన్నాడు. ఆమె శకుంతల. ఆ తర్వాత తనకు తపస్సే ముఖ్యమని శకుంతలను వదిలేసి విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. ఆ శకుంతలను కణ్వ మహర్షి పెంచాడు. ఆమెను దుష్యంతుడు వివాహం చేసుకున్నాడు. దుష్యంతుడు విశ్వామిత్ర అల్లుడు. ఈసారి మరింత ఏకాగ్రతతో విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేశాడు. అప్పటికీ బ్రహ్మ విశ్వామిత్రకు మహర్షి హోదా ఇచ్చాడు. తాను జితేంద్రియుడిని కావాలని బ్రహ్మను కోరాడు. అందుకు ఇంకా ఎంతో తపస్సు చేయాలని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు విశ్వామిత్ర చేసిన ఘోర తపస్సుకి ఇంద్రుడు బెదిరిపోయాడు. రంభను పంపి విశ్వామిత్ర తపస్సు చెడగొట్టాలని చూశాడు. కాని ఈసారి విశ్వామిత్రుడి సంకల్పం ముందు ఇంద్రుడి ఆటలు సాగలేదు. విశ్వామిత్రుడు తపస్సుకి బ్రహ్మ మెచ్చి చివరిగా బ్రహ్మర్షి అని సంబోధించాడు. బ్రహ్మర్షి కావడానికి విశ్వామిత్రుడు ఇంత కష్టపడ్డాడని శతానందుడు శ్రీరాముడికి వివరించాడు. అయితే సాక్షాత్ బ్రహ్మే బ్రహ్మర్షి అని పిలిచినా విశ్వామిత్రకు సంతృప్తి కలగలేదు.
వశిష్ఠుడు తనను బ్రహ్మర్షిగా ఒప్పుకుంటే తప్ప తనకు సంతృప్తి లేదన్నాడు. చివరికి విశ్వరథుణ్ణి విశ్వామిత్ర అని వశిష్ఠుడు పిలిచాడు. విశ్వామిత్రకు ఆ పేరు పెట్టింది వశిష్ఠుడు. అన్ని రకాల రాగద్వేషాలను వదిలేసి పరిపూర్ణమైన బ్రహ్మర్షిగా మారిన విశ్వామిత్రను వశిష్ఠుడు బ్రహ్మర్షి విశ్వామిత్ర అని పిలిచాడు. అప్పుడు విశ్వామిత్రుడు సంతృప్తి చెందాడు. అప్పుడు మొదలైన వశిష్ఠ విశ్వామిత్రుల స్నేహం చివరి వరకు కొనసాగింది. గట్టి సంకల్పం ఉంటే ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించవచ్చని నిరూపించిన గొప్ప వ్యక్తి బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. ఇలా శతానందుడు శ్రీరాముడికి విశ్వామిత్రుడు చరిత్ర చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.